Common man voice మీ nandam. నేను ఈ మధ్యకాలంలో రెండు రోజులు మన ఛానల్లో ఈ వార్తా సమీక్ష పెట్టలేదు. కారణం ఒకటి వచ్చి మన ఐఎఫ్పి ప్యానల్ సంబంధించి విజిట్ చేయడానికి సికింద్రాబాద్ ఒక రోజు పోయినాను. నిన్న రోజు కరెంటు వచ్చి వచ్చి వెళుతూ అసలు కరెంటే చాలాసేపు లేదు. ఇటువంటి పరిస్థితుల్లో నిన్న అంతకుముందు ఒక రోజు మన ఛానల్లో వార్తల సమీక్ష పెట్టలేదు. అదేవిధంగా మనం ఈ మధ్యకాలంలో దాదాపు ఈ మధ్య అనడానికి లేదు, దాదాపు ఒక మూడు నెలలకు పైగా వంద రోజులు దాటింది మన ఈ యొక్క వార్తల సమీక్ష పెట్టడం ప్రారంభించి. అయితే దీన్ని జనం పెద్ద ఆసక్తిగా చూడటం లేదు, అదేవిధంగా దీని మీద శ్రద్ధ పెట్టడం లేదు. కారణం ఏమో నాకు తెలియదు, కానీ మొత్తం మీద మామూలుగా మనం ప్రాంతాల్లో వెళ్ళి ప్రజా సమస్యలు, అదేవిధంగా వాళ్ళని ఇంటర్వ్యూ చేయడం ఇట్లాంటివి పెట్టినప్పుడు బాగా ఆసక్తిగా చూస్తున్నారు. ఈ మనం వార్తాపత్రికలు చదివి రాజకీయాలంతా కూడా ఒకసారి సమీక్ష చేయడంతో చేయడం వలన సరిగా మన ఛానల్ని ఈ విషయాల వరకు చూడడం లే, తగ్గిస్తున్నారు. కాబట్టి మనం మామూలుగా మనల్ని ప్రభావితం చేసేది ఖచ్చితంగా రాజకీయాలే అనేది మనం గతంలో ఎన్నోసార్లు అనుకున్నాం, మన అనుభవం కూడా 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 తెలుస్తుంది. ఈ పరిస్థితుల్లో మనం దీన్ని కూడా ఈ వార్తాపత్రికల సమీక్షను కూడా మీరు గమనించాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా, ప్రపంచంలో జరిగే అనేక విషయాల్ని మనకి ఇది ప్రజెంట్ చేస్తుంది పత్రికలు. అది మంచో చెడో అనేది మనం చూసి దాన్ని తేల్చాలి. కొన్ని పత్రికలు వాస్తవాల్ని అవాస్తవ అవాస్తవాలుగా చెప్తుంది, కొన్ని పత్రికలు అవాస్తవాల్ని వాస్తవాలుగా చిత్రీకరిస్తున్నాయి. కాబట్టి ఈ పరిస్థితుల్లో మనం జడ్జిమెంట్ చేయాల్సింది ప్రజలే. కాబట్టి దాన్ని అన్ని విషయాలు, అన్ని పత్రికల్ని నేను అందుకే సమపాళల్లో చూడడానికి ప్రయత్నం చేస్తున్నాను. నాలో కూడా లోపాలు ఉంటాయి, నేను మనిషినే కదా. కాబట్టి నన్ను సరిదిద్దాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంటుంది. ఇది మన అందరి ఛానల్. మన అందరి ఛానల్ని ఆ విధంగా నడపడానికి మీ తరపున నేను ప్రయత్నం చేస్తున్నాను. కాబట్టి దీన్ని బాగా నడపడానికి సహకరించాలని చెప్పేసి ప్రజల్లో అందరికీ తీసుకుపోవడానికి మీ వంతు సహకారం అందించాలి. బాగుంది, బాగాలేదు అనే విషయాన్ని మీరు కామెంట్ రూపంలో తెలియజేస్తే నేను మార్చుకోవడానికి ఉపయోగపడుతుందని చెప్పి తెలియజేస్తూ మన వార్తాపత్రికల సమీక్షలోకి నేను వెళ్తున్నాను. రంగంలోకి సిట్ అంటూ ఆంధ్రజ్యోతి పెద్ద పెద్ద అక్షరాలతో ఇచ్చింది. నాటి ఈవోలు చైర్మన్లకు నోటీసులు ఇచ్చారు. కల్తీ నెయ్యి నెయ్యి దర్యాప్తు ప్రారంభించింది. అన్ని కోణాల్లో సమగ్రంగా విచారణ మూడు బృందాలుగా, మామూలుగా ఒక బృందంగా కాదు మూడు బృందాలుగా తిరిగి అన్ని ప్రాంతాల్లో విషయాల్ని సేకరించడానికి ప్రయత్నం చేస్తున్నట్టుగా చెప్పుకొచ్చారు. ఆ ఆ రోజుల్లో మన అబ్దుల్ కలాం గారు కూడా ఆ ఈ డిక్లరేషన్ ఇచ్చారంట. మన గుడికి రావాలంటే నేను విశ్వాసంతో దేవుణ్ణి అంగీకరిస్తున్నాను, మన దేవుణ్ణి అని చెప్పి ఆయన డిక్లరేషన్ మీద ఢిల్లీలోనే సంతకం పెట్టి తిరుమలకి వచ్చిన విషయాన్ని ఆంధ్రజ్యోతి చెప్పుకొచ్చింది. రేపు లడ్డు పైన సుప్రీంలో విచారణ, సుప్రీంకోర్టులో విచారణ జరుగుతుందంట. అన్ని పిటిషన్లు ఒకేసారి విననున్న బెంచ్ లడ్డు అపవిత్రత కావడంపై విచారణకు కొన్ని ఆలయ నిర్వహణకు జవాబుదారీ కోసం మరికొన్ని మొత్తం ఐదు పిటిషన్ సుప్రీంలో సుప్రీంకోర్టులో దాఖలయ్యే విచారించిన ద్విసభ్య ధర్మాసనం. ఇది ప్రధానమైన విషయంగా ఆంధ్రజ్యోతి చెప్పుకొచ్చింది. నెయ్యి నిప్పు లడ్డు వివాదానికి ఆజ్యం పోసిన జగన్, హిందుత్వ దేశంపై అనుచిత వ్యాఖ్యలు, మరింత రెచ్చగొట్టనున్న వైఎస్ జగన్. ఇతర రాష్ట్రాలకు పాకిన నిరసనలు, బెంగళూరుకు జగన్ ఆలయాల్లో పూజలకు స్పందన అంతంతే. ఈ దీంతో పాటు అన్ని దేవాలయాల్లో పూజలు నిర్వహించమని జగన్ గారు చెప్పారు. దాంతో తిరుపతి గంగమ్మ దేవస్థాన గంగమ్మ దేవాలయంలో స్థానిక మాజీ ఎమ్మెల్యే, అక్కడ ఉండే ప్రజాప్రతినిధులు వీళ్ళందరూ కూడా పూజలు చేసినట్టుగా పత్రికల్లో వచ్చింది. ఆ ఆ తర్వాత లూ లూలు బ్యాక్ టు ఏపీ, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో Lulu group chairman M D Yusuf Ali గారు దగ్గరగా ఫోటో తీసుకున్న విషయం చెప్పారు. ఈయన రకరకాల రంగాల్లో అంటే ప్రధానంగా మల్టీఫ్లెక్సీలు, హైపర్ మార్కెట్లు, మెగా మాల్స్ ఇట్లాంటి రకరకాలు నిర్వహించడంలో మంచి దిట్ట పంట యూసఫ్ అలీ గారు. అందుకోవటం అందుకోసం మళ్ళీ ఆహ్వానించారు. ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లు పెట్టడంలో కూడా మంచి నైపుణ్యం కలిగిన వారు కాబట్టి ఆయన ఇక్కడికి రావడానికి సంబంధించి మన ముఖ్యమంత్రి గారు ఆహ్వానించారు. ఆయన ఇక్కడ పెట్టుబడులు పెట్టడానికి సిద్ధంగా ఉన్నట్టు కనపడుతుంది. జాగ్రత్త రేవంత్ అంటూ మనం ఆంధ్రజ్యోతి ప్రధానంగా ఒక ఎడిటోరియల్ ఇచ్చింది. ఆ ఈ మధ్యకాలంలో తెలంగాణ ప్రభుత్వం కొన్ని అవి అసలు దూకుడుగా వ్యవహరిస్తుంది. ఆ హైడ్రా పేరుతో మొత్తం అక్రమ భవనాలు, ప్రధానంగా చెరువుల మధ్యలో ఉండేది, చెరువుల ఆక్రమణ, ఇట్లా నదీ పరివాహక ప్రాంతాలు, వంకలు, వాగులు ఇట్లాంటివన్నింటినీ కూడా తొలగిస్తూ వాళ్ళకి నోటీసులు ఇస్తూ వస్తుంది. మూసీ నదికి సంబంధించి ఆ పక్క ఈ పక్క ఉన్న ప్రజలు చాలా పేదవాళ్ళు ఉన్నారు, దాన్ని కూడా కూల్చాలని చెప్పేసి ఆ హైడ్రా బయలుదేరినట్టుంది. దీంతో ఆ అక్కడ బీఆర్ఎస్ వాళ్ళకి ఛాన్స్ దొరికింది. చాలా దూకుడుకున్న బీజేపీ కొంత మౌనంగా ఉంది. ఆ అదేవిధంగా కాంగ్రెస్లో కొంత ఎవరికి వాళ్ళు ఉంటా ఉంటారు. దీంతో బీఆర్ఎస్ దూకుడుగా వ్యవహరిస్తుంది. కాబట్టి జాగ్రత్తగా రేవంత్ అంటూ ఆ మన ఆర్కే గారు చెప్పిన విషయాన్ని ఆ పెద్ద ఎడిటోరియల్గా రాసుకొచ్చిన విషయం మనకు కనబడుతుంది. ఆ తర్వాత ఆ హిజ్బుల్లా చీఫ్ నస్రల్లా హతం అంటూ ఒక వార్త వచ్చింది. చాలా బాధాకరం. Iran Revolution Guards General Abbas నిలోఫ్ నిల్సో రూషన్ కూడా అక్కడ చంపేసినారు. ఆ ఇది ప్రధానంగా ఇజ్రాయిల్ పెద్ద ఎత్తున హనీని చంపేసిన తర్వాత ఆ అక్కడ ఈ ప్రభుత్వం, హిజ్బుల్లా ప్రభుత్వం చాలా సీరియస్గా మాట్లాడింది. దీంతో ఇజ్రాయిల్ వాళ్ళ మీద దాడులు చేయడం, బాంబులు కురిపించడం ఏకపక్షంగా చేస్తూ వచ్చింది. దీంతో చాలా దాదా దాదాపు ఏడు వందల మందికి పైగా ఏడు వందల ఇరవై మందికి పైగా చనిపోయినారని చెప్పేసి ఆ విషయాలు తెలుస్తుంది. కాబట్టి ఆ హిజ్బుల్లా చీఫ్ నస్రల్లాని హత్య చేసేసారు. ఇది ప్రధానంగా వార్త ఈరోజు అన్ని పత్రికల్లో ఇచ్చారు. ఢిల్లీలో బాబు బ్రాండ్ వంద రోజుల్లో ఇన్ని నిధులు నిధులు ఓ అద్భుతం, అరవై అరవై కోట్ల రూపాయలు మన రాష్ట్రానికి లాభం చేకూరింది అని చెప్పేసి ఆ మన మంత్రి, కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ గారు చెప్పుకొచ్చారు. ఒక అద్భుతం అంట ఇది. చూడాలి, నిధులు మామూలుగా మనకి వరద బాధితులకు సంబంధించి సహాయ నిధికి సంబంధించి కూడా వచ్చిందా లేదా తెలీదు. అయితే ఇంత పెద్ద ఎత్తున వచ్చేసిందని చెప్పి చెప్పుకొస్తున్నారు. వార్తల్లో మాత్రం రాలా. మన ముఖ్యమంత్రి గారేమో మనకి ఆ వందల కోట్లు నష్టం అయిపోయింది కాబట్టి సాయం చేయండి అని అడిగారు. దానికేమో సహకారం వందల.
ఇదేదో మనకి అరవై వేల కోట్ల రూపాయలు వచ్చిందని చెప్పేసి పెమ్మసాని చంద్రశేఖర్ గారు చెప్పుకొస్తాడు. కేంద్ర మంత్రి నిర్మలాపై కేసు, ఎలక్ట్రల్ బాండ్ల పేరిట ఎనిమిది వేల కోట్ల దోపిడీ ఆరోపణలపై ఆ సంఘర్ష పరిషత్ ఉపాధ్యక్షులు అయ్యర్ పిఆర్ ఫిర్యాదు, ఎఫ్ఐఆర్ నమోదు చేయాలని ప్రజాప్రతినిధుల కోర్టు ఆదేశం. నిర్మలతో పాటు ఈడీ, బీజేపీ నేతలపైన కర్ణాటక ఎఫ్ఐఆర్ నమోదు చేసింది. అది విషయం ప్రధానమైన వార్తలుగా. వెంకటరెడ్డి లాంటి తీగలే కాదు, ప్యాలెస్లోని డొంకలు కదలాలి. వేల కోట్లు దోచుకున్న ఘనపాటి ఎవరో ప్రజలందరికీ తెలుసు. పెద్ద తిమింగలాలన్నీ పట్టుకునేలా దర్యాప్తు సాగాలి. ప్రజల వనరుల దోపిడీపై సి సిబిఐ విచారణ కోరండి షర్మిల. కూటమిలో కమిషనర్ చిచ్చు, ధర్మవరం మున్సిపాలిటీలో ముదిరిన వివాదం. ఆ ధర్మవరం ధర్మవరంలో ఆ మంత్రి అక్కడికి వెళ్ళి మన పంచాయతీ వర్కర్స్ని కాళ్ళు కడిగి వాళ్ళ వాళ్ళకి న్యాయం జరగాలి, లేకపోతే వాళ్ళే ఈ యొక్క ప్రతినిధులుగా ఉంటా ఉన్నారు అని చెప్పేసి చెప్పుకొచ్చినారు. అయితే ఈ పరిస్థితుల్లో అక్కడ సత్ మంత్రి సత్యకుమార్ మీద పెద్ద ఎత్తున వివాదాలు రావడం, అక్కడ కమిషనర్కి అనుకూలంగా మాట్లాడడం, మామూలుగా అంతకుముందే కమిషనర్ని తొలగించాలని లేకపోతే ఆయన మీద ఫిర్యాదులు చేస్తూ వచ్చారు తెలుగుదేశం వాళ్ళు. ఈ పరిస్థితుల్లో ఆయన పోయి ఆయన్ని మెచ్చుకోవడం వల్ల కాన్వాయ్ని అడ్డగించడం, ఆయన మీద నిరసన తెలియజేయడం కనబడింది. మన ఢిల్లీలో రాహుల్ గాంధీ, మన సిపిఎం జాతీయ నేత ప్రకాష్ కరతు ఈ ఫోటోల్లో ఉన్నారు. ఇండియా ఫోరం రూపశిల్పి అంటూ ఏచూరికి జాతీయ నేతలు మొత్తం నివాళి అర్పించినట్టుగా వార్త. ఈ ఫోటోల్లో కరత్తు, కణి కనిమొళి వీళ్ళంతా కూడా ఉన్నారు. ఇంకా జాతీయ నాయకులంతా కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నట్టుగా రాసుకొచ్చినారు. ఇది ప్రధానమైన వార్తగా ఇచ్చారు. పేదలకు న్యాయం ఎక్కడా? నల్సార్ ఇరవై ఒకటి స్నాతకోత్సవంలో రాష్ట్రపతి ముర్ము. మామూలుగా న్యాయం పెద్దవాళ్ళకు దొరికినంతగా పేదవాళ్ళకి, సాధారణ ప్రజలకి దొరకడం లేదు అన్నట్టుగా ఆ మేడం ఆ మీటింగ్లో చెప్పకరావడం అనేది కనబడుతుంది. ఇది ప్రధానంగా ప్రజాశక్తి ఇచ్చిన వార్తగా మనకు కనబడుతుంది. ఉక్కు కార్మికుల జోలికి వస్తే ఊరుకోం, కాంట్రాక్ట్ కార్మికులు తొలగించాలని చూస్తే తీవ్ర పరిణామాలు. స్టీల్ స్టీల్ ప్లాంట్లో పలు చోట్ల ఆందోళనలు. దాదాపు ఐదు వేల మందిని కాంట్రాక్ట్ కార్మికుల్ని తొలగించాలని చెప్పేసి గత మూడు రోజులుగా పెద్ద ఎత్తున వార్తలు పత్రికల్లో వస్తూ ఉన్నాయి. ఈ పరిస్థితుల్లో ఒకటో తేదీ నుండి మూడో తేదీ వరకు దీక్షలు కార్మిక సంఘాల ఐక్య వేదిక పిలిపించినట్టుగా చెప్ చెప్తున్నారు. సిఆర్డిఏ పరిధిలో సంప్రదింపుల కమిటీలు ఏవి? మామూలుగా గత ఐదేళ్లకు ముందు క్రీడ క్రీడ అంటే సిఆర్డిఏ, సంబంధించి అక్కడ భూములు ఇచ్చేసిన వాళ్ళకి సంప్రదింపుల కమిటీ ఏర్పాటు చేయాలని చెప్పేసి ఇంకా గతంలో అమరావతి రాజధాని ప్రకటించిన తర్వాత భూములు తీసుకోవడం ప్రారంభించిన తర్వాత అనుకున్నారు. అప్పుడు కూడా ఆ ఐదు రెండు వేల పదహైదు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు కూడా అట్లాంటి కమిటీలు ఏం ఏర్పాటు కాలేదు. ఇప్పుడు స్థానికంగా ఆ భూములు ఇచ్చిన ప్రజలు, రైతులకు సంబంధించి చాలా సమస్యలు వస్తూ ఉన్నాయి. ఆ విషయాలన్నింటినీ కూడా పట్టించుకోవడం ఇప్పుడు ఒక వంద రోజులు గడిచిపోయింది, అయినా ఇప్పటికీ పట్టించుకోలేదు అనేది ఈ వార్తా సారాంశంగా కనబడుతుంది. చాలా సమస్యలు రైతులకు ఉంది. సాక్షిలో దేవుడా రాష్ట్రాన్ని రక్షించో, తిరుమల పవిత్రను మంట కలుపుతూ సీఎం చంద్రబాబు ఘోర అపచారం, బాబు పాలన ప్రక్షాళన కోరుతూ రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్సీపీ శ్రేణులు పూజలు. ఇదే మనం ముందే చెప్పాను కదా, తిరు తిరుపతి గంగమ్మ గుడిలో Bhumana Karunakar Reddy, M P Gurumurthy, M L C Sai Sipai Subrahmanyam, Y S R C P కార్యకర్తలు, ప్రజలు వీళ్ళందరూ కూడా పూజలు చేస్తున్న దృశ్యం ఇది. బురద జల్లడమే చంద్రబాబు పని, రాజకీయ లబ్ధి కోసమే చంద్రబాబు బురద జల్లడమే పనిగా పెట్టుకున్నారని మాజీ ఎంపీ మార్గాని భరత్ మండిపడ్డారు. వెయ్యి కాళ్ల మండపాన్ని కూల్చేసిన చంద్రబాబు, బూట్లు వేసుకొని పూజలు చేసే చంద్రబాబు ఎలా హిందుత్వవాదో చెప్పాలని బీజేపీని డిమాండ్ చేశారు. ఎందుకు ఈ రాద్ధాంతం? ఈ వేదికలో నిరూపణ కాకుండా తిరుమల లడ్డుపై దుష్ప్రచారం తగదు. మొత్తం లడ్డు మీదే కథ పది రోజులుగా జరుగుతూనే ఉంది. అమ్మవారి సేవలో సిజేఐ తిరుచానూరు పద్మావతి అమ్మవారి ఆలయంలో ధ్వజస్తంభాన్ని మొక్కుతున్న సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ జి డివై చంద్రచూడ్ గారు. మన చంద్ర సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి తిరుపతికి వచ్చినారు. అందులో పద్మావతి తిరుచానూరుకు వెళ్ళి దేవుణ్ణి మొక్కుంటా ఉన్నారు. ఆటోమేటిక్గా ఫైర్ డిక్లేట్ డిటెక్టర్ల అత్యవసరం. ప్రమాద సమయంలో అలారం వ్యవస్థ ఉండాలి. Solvent tanker loading, unloading earth light system ద్వారా నిర్వహించాలి. ప్రతి కోల్డ్ రూమ్లోనూ ఆక్సిజన్ మీటర్లు ఏర్పాటు చేయాలి. ఫార్మా ప్రమాదాలపై నివారణ హై లెవెల్ కమిటీ సిఫార్సుకు సిద్ధం. ఈ మధ్యకాలంలో రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఫార్మాస్యూటికల్ ఫార్మా పరిశ్రమల్లో పెద్ద ఎత్తున ప్రమాదాలు జరిగినాయి. దానికి సంబంధించిన సూచనలు కమిటీ సిఫార్సు చేసింది. న్యాయ పోరాట యోధుడు ఐదు వేల మూడు కోసం నలభై రెండేళ్లుగా పోరాటం, చివరకు విజయం సాధించిన ఎనభై ఒకేండ్ల వృద్ధుడు మంచంపై ఉండి కూడా పోరాటం. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో రైతుల నుంచి సేకరించిన భూమిని ఇప్పటికీ పరిహారం చెల్లించని ప్రభుత్వం అధికారుల తీరును తీవ్రంగా ఆక్షేపించిన హైకోర్టు రెండు వేల పదమూడు చట్టం కింద మార్కెట్ ధర ప్రకారం పరిహారం అందజేయాలని ఆదేశం. ఈలోపు ఐదు వేల మూడుకు తొమ్మిది శాతం వార్షిక వడ్డీ వడ్డీతో చెల్లించాలని చెప్పి కోర్టు చెప్పిందంట. పాపం ఆయన పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నుండి పెద్ద ఎత్తున పోరాటం చేస్తూ విజయం సాధించారు. ఆయన పోరాట స్ఫూర్తికి ధన్యవాదాలు.